బాన్సువాడ ప్రభుత్వ మాతా శిశు ఆసుపత్రి ఇది. అయితే ఇక్కడ ప్రతినిత్యము వందల సంఖ్యలో పేషెంట్స్ వస్తుంటారు. నార్మల్ డెలివరీ మాత్రం నెలలో 300 పైగా నార్మల్ డెలివరీలో అవుతున్నాయని చెప్పి ఆసుపత్రి వర్గాలు చెప్తున్నాయి. దీనికి అంతటికి సంబంధించి ఇటీవల కాలంలో WHO నుండి అవార్డు కూడా అందుకుంది ఈ మాతా శిశు ఆసుపత్రి. అసలు ఎలాంటి ఇక్కడ వైద్యం అందిస్తున్నారు, దీనికి అంతటికి సంబంధించి డాక్టర్ శ్రీనివాస్ గారు ఉన్నారు. వారు సార్ చెప్పండి, ముఖ్యంగా మీ ఆసుపత్రికి ఇటీవల అవార్డుల పంట పండింది, WHO నుండి అవార్డు కూడా అందుకున్నారు. అసలు ఈ ఆసుపత్రిలో ఎలాంటి చికిత్సలు అందిస్తున్నారు, ఏమేమి వైద్యం చేస్తున్నారు చిన్నపిల్లలకి?
మాకు ఇంతకుముందు ఒకటే ఈ 2 years నుంచి మాకు ఎంసీహెచ్ ఓపెనింగ్ అయింది. ఇంతకుముందు ఈ ఎంసీహెచ్ వార్డు అంత డెలివరీ కేసెస్ పాత హాస్పిటల్లో ఉండేది, ఇరుకుగా ఉండేది. అప్పుడు 200 డెలివరీలు అయ్యేటివి. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత 350 to 400 deliveries అవుతున్నాయి. ఈ సరౌండింగ్ ఏరియాస్ మొత్తం సరౌండింగ్ నియోజకవర్గాలు, బార్డర్ సైడ్ నుంచి కూడా, అవుట్ సైడ్ మహారాష్ట్ర, కర్ణాటక బార్డర్స్ నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు 300 నుంచి 400 వరకు డెలివరీస్ అవుతున్నాయి. అందులో మాది ఎక్కువ మటుకు మేము నార్మల్ డెలివరీకి ప్రిఫరెన్స్ ఇస్తాం. 44% ఉంది ఇప్పుడు మాది. అది లేదు అదే సెక్షన్ రేటు 44% ఉన్నది. మిగతా అంతా నార్మల్ డెలివరీలో. మాకు గవర్నమెంట్ కూడా అదే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు, ఎక్కువ నార్మల్ డెలివరీలో. దాంతోపాటు మాకు టిఫా స్కాన్ కూడా ఏర్పాటు చేశారు. మనకు డిస్టిక్లో ఉండే టిఫా స్కాన్ ఇప్పుడు మన తాలూకా కూడా ఎంసీహెచ్ మన స్పీకర్ గారి కృషితోటి కూడా అది కూడా ఇక్కడ టిఫా స్కాన్ ఓపెనింగ్ అయింది. దాంతో కూడా ఏమైనా కంజెంటల్ అబ్నార్మాలిటీస్ ఉంటే కూడా చూస్తున్నాము. ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఏంటంటే అన్నీ వాళ్ళు జీరో ఎక్స్పెన్స్తో ఇంటికి వెళ్ళాలి. ఒకటి ఏంటంటే వాళ్ళు వచ్చిన నుంచి ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయిన నుంచి antenatal checkups, lab facility, medicines, plus ఇక్కడ వస్తే డెలివరీ నార్మల్ డెలివరీస్ కోసం వస్తే 3 days ఇక్కడ ఉండడము, వాళ్ళకి free food, free diagnostics, free transport కూడా ఇచ్చి 102లో వాళ్ళకి ఇంటికి చేస్తున్నాం. దాంతోపాటు ఈ కేసీఆర్ కిట్ కూడా మేము ఇస్తున్నాము. ఇంకోటి ఏంటంటే న్యూట్రిషన్ కిట్ కూడా ఈ మధ్యలో మాకు ఒక 1.5 మంత్ నుంచి స్టార్ట్ అయింది. ఆ న్యూట్రిషన్ కిట్ కూడా 5th month అట్లా ఇస్తున్నాము. ప్రెగ్నెంట్ టైంలో 2 times KCR kit ఇస్తున్నాము. ఎందుకంటే న్యూట్రిషనల్ ప్రాబ్లమ్స్ రాకుండా, ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎనిమియా రాకుండా, ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో ఎనిమియా కేసులు కూడా చాలా అట్లా రాకుండా, అట్లా ఉన్నా కానీ ఎనిమియా కేసులు ఉన్నా కానీ ఇక్కడ బ్లడ్ బ్యాంక్ కూడా ఏర్పాటు చేశాము. దానివల్ల కూడా మాకు ఎప్పుడు 24/7 బ్లడ్ అవైలబుల్ ఉంటుంది. క్యాంప్స్ చేసుకుంటూ మాకేంత నిజామాబాద్ ఇక్కడ కామారెడ్డి వెళ్ళకుండా బ్లడ్ కూడా ఇక్కడే అవసరం ఉన్న వాళ్ళకు కూడా ఇక్కడే ఇస్తున్నాము. సో ఇప్పటివరకైతే మేము పేషెంట్స్కు మెయిన్గా ఏం ఇబ్బంది కలగకుండా వాళ్ళకు అందరి ఇంకా మెడిసిన్స్, వాళ్ళకు ఫుడ్ సప్లై, వాళ్ళకు క్లీన్లీనెస్ కూడా, ప్లస్ నర్సింగ్ సేవలు కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేసిస్తున్నాము. ఇంకోటి దాంతోపాటు చిన్నపిల్లలకు కూడా మేము మాకు ఎన్బిఎస్యు అని ఉండే new born care unit NBSU, ఆ ఎన్బిఎస్యు కాకుండా ఇప్పుడు మాకు ఎస్ఎన్స్ కూడా అలాట్ అయింది. 20 beds, 10 beds బయట నుంచి వచ్చిన పిల్లలకు 10 బెడ్స్ ఇన్ పేషెంట్ వచ్చిన పిల్లలకు నిజామాబాద్ మెడికల్ కాలేజ్ ఉన్నలాగా 20 బెడ్స్ ఎస్ఎన్సీ ఉండడం వలన మేము కూడా ఇక్కడ న్యూ బార్న్స్ ఏమైనా పుట్టిన పిల్లలలో తక్కువ పడుతున్న పిల్లలకు ఏమైనా సెప్టిసీమియా, ఏమైనా బర్త్ ఆస్పెక్సా కేసు కూడా ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తున్నాము. దాంతోపాటు కూడా మాకు చిన్న సైజు ఎన్ఆర్సీ కూడా ఏర్పాటు చేశారు. ప్లస్ మన స్పీకర్ గారు పేషెంట్స్ ఏమైనా అవైలబుల్ ఉంటే ఇక్కడ పేషెంట్స్ అక్కడికి అక్కడ ఉంటే సిస్టర్స్ కానీ డాక్టర్స్ కానీ రావడానికి వీలుగా 3 కోట్లతోటి మాకు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కూడా, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా ఏర్పాటు చేస్తే త్వరలో కూడా మేము దాన్ని కూడా ఓపెనింగ్ చేస్తున్నాము. ఎందుకంటే ప్రతిరోజు మాకు ఛాలెంజ్, ఎవ్రీ టైం మేము పేషెంట్స్ ఎందుకంటే ఎన్నో కాంప్లికేషన్స్ తోటి కొన్ని నార్మల్ అవుతాయి, కొన్ని కాంప్లికేటెడ్ డెలివరీస్ ఉంటాయి. చాలా సివియర్గా ఉంటేనే మేము గాంధీ మెడికల్ కాలేజ్ కానీ నిజామాబాద్ మెడికల్ కాలేజ్ పంపిస్తాము. డాక్టర్స్ ఫుల్ ఫ్లెడ్జ్గా అంటే మరీ కొరత లేకుండా మీడియంగా ఉన్నారు. మేము ఉన్న కాడికి కరెక్ట్గా సేవలు అందించి పేషెంట్ను సేఫ్గా ఇంటికి పంపించే బాధ్యతగా మేము ఒక యూనిటీగా టీం వర్క్గా పనిచేస్తున్నాము.
అయితే సార్ చెప్పండి, ఇటీవల కాలంలో WHO నుండి ఏదైతే WHO నియమ నిబంధనల ప్రకారం మాతా శిశు బ్రెస్ట్ ఫీడింగ్ కూడా అందించారు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా అవార్డు వచ్చింది. దానికి సంబంధించి అసలు ఏం చేస్తే ఇక మీకు అవార్డు వచ్చింది?
ఇది బ్రెస్ట్ ఫీడింగ్ ఇనిషియేటివ్ అనే సర్టిఫికెట్ మొన్న మాకు ఇండియాలో, సౌత్ ఇండియాలో ఫస్ట్ హాస్పిటల్ అక్రిడిషన్ అయింది. దానికోసం పెద్ద టీం వర్క్. ఏంటంటే బ్రెస్ట్ ఫీడింగ్తో ఉపయోగాలు చాలా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకు రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది. ఫ్యూచర్లో ఈ నియోనటల్ మోర్టాలిటీ మనకు తగ్గించడంలో బ్రెస్ట్ ఫీడింగ్, ఎందుకంటే ఫస్ట్ ఇమ్యునైజేషన్, ఫస్ట్ అందులో ఇమ్యూనిటీ ఫ్యాక్టర్స్ చాలా ఉంటాయి. సో దాని ఇంపార్టెన్స్ మేము వాళ్ళ పేషెంట్ ఇక్కడ డెలివరీ కోసం కాకుండా ఫస్ట్ ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయిన నుంచి యాంటీనేటల్ పీరియడ్ నుంచి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తాము. మాకు లాక్టేషన్ కౌన్సిలర్స్ కూడా ఉన్నారు. దాని గురించి ఇంపార్టెన్స్ వాళ్ళకు ఏంటంటే డెలివరీ కాకుండా ముందే కౌన్సిలింగ్ ఇస్తాము, డెలివరీ వచ్చినప్పుడు కూడా కౌన్సిలింగ్ ఇస్తాము, ఆపరేషన్ సిజర్ అయిన మరుసటి రోజు ఇక్కడ post operative plus post natal పిల్లల వార్డులు అందరికీ బ్రెస్ట్ ఫీడింగ్ గురించి చెప్తాము. ఇంకోటి ఐఎంఎస్ యాక్ట్ కూడా ఇంప్లిమెంట్ చేస్తాము. ఇక్కడ పాల డబ్బాలు వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్స్ చేయనీయకుండా, వాళ్ళకు అవుట్ సైడ్ ఫీడింగ్ తీసుకోకుండా వాళ్ళకు కూడా మేము స్ట్రిక్ట్గా రూల్ కూడా ఫాలో చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే బ్రెస్ట్ ఫీడింగ్ స్టార్టింగ్ మంత్కు పాలు రావు, ప్లస్ వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాళ్ళకు కూడా ప్రతి పేషెంట్ కూడా దగ్గర కూర్చుండి కరెక్ట్గా బ్రెస్ట్ ఫీడింగ్ విత్ ఇన్ పుట్టిన హాఫ్ అన్ అవర్లోనే బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేటట్టు మేము ఏర్పాటు చేసినాము. డెలివరీ అయిన కేసు కూడా తల్లి కొద్దిగా స్పృహలోకి రాగానే బ్రెస్ట్ ఫీడింగ్ కూడా ఇస్తున్నాము. ఎందుకంటే first immunization is breast feeding. అందులో కొలెస్ట్రాల్లో చాలా ఇమ్యూనిటీ ఫ్యాక్టర్స్ ఉంటాయి. దాని ఇంపార్టెన్స్ తోటి లాంగ్ టర్మ్ ఎఫెక్ట్ చాలా ఉంటుంది. ఫ్యూచర్లో బేబీస్కు ఏంటి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అంటే పక్క సెల్పులు కానీ ఇట్లా మాల్ న్యూట్రిషన్ కానీ వాళ్ళ ఐక్యూ కూడా చాలా బాగుంటుంది, రోగనిరోధక శక్తి వాళ్ళతోటి maternal neonatal mortality, infant mortality కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఈ ఫస్ట్ మాకేంటంటే దీంట్లో మెయిన్ స్టాఫ్కు ట్రైనింగ్ ఇచ్చాము, ప్లస్ ఇక ఏఎన్ఎంస్ ట్రైనింగ్ ఇచ్చాము, డాక్టర్స్ ట్రైనింగ్ ఇచ్చాము. పేషెంట్లకు కూడా రోజు కౌన్సిలింగ్ వాళ్ళకు ఇచ్చి వాళ్ళకు మోటివేట్ చేసేసి వాళ్ళకు కంటి డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా వాళ్ళకు ఆశా వర్కర్స్తో కూడా లింకప్ పెట్టుకొని వాళ్ళు కూడా ఫాలో అప్. బ్రెస్ట్ ఫీడింగ్ విషయం ఏ ఉన్నా కానీ వాళ్ళకి అడ్వాంటేజ్ చెప్పడము, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేయడము, ఈచ్ పేషెంట్ ఇండివిజువల్ తీసుకొని చేస్తే మేము సక్సెస్ అయ్యాము. దానికోసం 3 దఫాలుగా టీమ్స్ వచ్చి మాకు ఎగ్జామ్ చేసిపోయారు. మా స్పీకర్ కూడా మాకు చాలా అంటే ఇన్స్పిరేషన్గా బాగా మాకు మోటివేట్ చేశారు. దాంతో మేము ఈ ఫస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్ అక్రిడిషన్ కావడం మాకు చాలా గర్వకారణం అండి.
ఇక్కడ ఆసుపత్రికి సంబంధించి ప్రతినిత్యం చూసి ఇక్కడ ఎలాంటి ఎంతమంది వచ్చి ఇక్కడ జాయిన్ అవుతున్నారు దానికి సంబంధించి అడుగుదాం. ఇక్కడ చిన్నపిల్లలు కానీ అంటే డెలివరీస్ కానీ రోజుకి ఎన్ని అవుతుంటాయి, ఎంతమంది జాయినింగ్ అయి ఉంటారు? నేను పట్టుకుంటాను.
ఇక్కడ చిల్డ్రన్ వార్డులో వచ్చేసి డైలీ మాకు 15-20 అడ్మిషన్స్ వస్తుంటాయండి. మొత్తం 46-50 వరకు సెన్సెస్ ఉంది. డెలివరీస్ వచ్చేసి పర్ డే 10, 12, 15 వరకు అవుతుంటాయి నార్మల్ డెలివరీస్ వచ్చేసి. సిజేరియన్స్ 7, 8, 10 ఒక్కోసారి 12 కూడా అవుతుంటాయండి. ఈవినింగ్ నైట్లో కూడా సర్జరీస్ అవుతుంటాయి ఎమర్జెన్సీ ఉంటే. ఆన్ కాల్ డ్యూటీ మేడం వాళ్ళు ఉన్నారు, సార్ వాళ్ళందరూ అవైలబుల్ ఉన్నారు.
అయితే ఇక్కడ చిన్నపిల్లలకి బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడానికి కోసం అంటే బయట నుండి పాలు తేయకుండా కానీ ఎలాంటి సూచనలు చేస్తున్నారు వాళ్ళు?
అంటే వాళ్ళకి బయట ఫీడింగ్ వద్దు, ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలి, ప్లాస్టిక్ వలన ఇన్ఫెక్షన్స్ వస్తాయి అని చెప్పడము, తల్లిపాలే ఖచ్చితంగా పుట్టినప్పటి నుంచి 6 నెలల వరకు తల్లిపాలే పట్టాలనడము, తల్లిపాలు ఇవ్వడంలో బలము రావడము, ఇమ్యూనిటీ రావడము, ఆరోగ్యంగా ఉండడము ఇవన్నీ ఉంటాయని వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఎడ్యుకేటెడ్ ఉంటారు, నాన్ ఎడ్యుకేటెడ్ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాము. నెక్స్ట్ పాలు ఇచ్చేటప్పుడు చేతులు శుభ్రంగా కడుక్కోవాలని చెప్పేసి అవన్నీ చెప్తుంటామండి. దానివల్ల కలిగే లాభాలు చెప్తుంటాము అని చెప్తాం.
మొత్తానికి చూసుకోవచ్చు ఈ బోధన్ మాతా శిశు ఆసుపత్రికి మొత్తానికి చూసుకోవచ్చు banswada మాతా శిశు ఆసుపత్రికి సంబంధించి ఏదైతే ఇక్కడ ఆసుపత్రి ఉందో దీనికి రోజు 10 నుండి 12 మంది డెలివరీస్ అవుతున్నాయి. పాపలు కూడా ఇక్కడ రోజు చిన్నపిల్లలు కూడా 10-15 మంది వరకు అడ్మిట్ అవుతుంటారు. మొత్తానికి banswada ఆసుపత్రిలో ఏదైతే ఉందో దీనికి నెలలో 400 వరకు కూడా మేము నార్మల్లీ డెలివరీ చేస్తాం. దీనికి అందరికీ కూడా ప్రభుత్వ సహకారం వల్లనే మేము WHO నుండి ఏదైతే నియమ నిబంధనలు బ్రెస్ట్ ఫీడింగ్ సంబంధించి దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అవార్డును కూడా అందుకున్నామని చెప్పి ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీనివాస్ చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ అశోక్తో గంగారెడ్డి, RTV Nizamabad.